ఈ రోజు ప్రియమైన విద్యుత్ వినియోగదారులందరికీ నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, రాష్ట్ర ప్రభుత్వం వారు వాళ్ళు అందిస్తున్నటువంటి ఉచిత పథకాలలో ప్రతిష్టాత్మకంగా పేదలకు, బడుగు బలహీన వర్గాలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందించాలనే ప్రోగ్రాం ఇది నిజంగా మంచి ప్రోగ్రాం. దీంట్లో ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి నిజంగా చాలా మంచిగా ఉపయోగపడే ప్రోగ్రాం. కాబట్టి ఇప్పుడు ఇవాళ ఈ రోజు మేము అడ్డగుట్ట అంటే సికింద్రాబాద్ సర్కిల్ లో ఉన్నటువంటి అడ్డగుట్ట దగ్గర రావడం, అడ్డగుట్టలో వివిధ రకాల ప్రోగ్రాం పెట్టి మేము గల్లీ గల్లీలో ఇల్లు పోయి మరియు అందరికీ చైతన్యపరిచి అందరినీ జాగరూకత చేయడం ఒక ఎత్తు అయితే, అయితే ఇక్కడ వచ్చిన తెలుగుంటి ఆడపడుచులందరికీ ఆశాదీపం. ఎందుకంటే అందరికీ ఈ ఉచిత పథకంలో మీకందరికీ మహిళలందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మిమ్మల్ని ఈ ప్రోగ్రామ్ లో జాయిన్ చేయడం జరుగుతుందమ్మా. మీకందరూ ఇది ఇప్పుడు మీరైతే ఎవరైతే వచ్చారో మీ వాళ్ళకి బంధువులకి అందరికీ ఉపయోగపడే విధంగా మీరు చెప్పండి. ఎవరు వచ్చినా కూడా మేము ఏర్పాటు చేసే కేంద్రాల దగ్గర అందరూ వచ్చి మీ ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డుతో పాటు ప్రజాపాలనలో మేము మీ దగ్గర స్వీకరించిన అప్లికేషన్ నంబర్ కూడా తీసుకొచ్చినట్లయితే ఇంకా బాగుంటది. ఒకవేళ మీరు రాకున్నా కూడా ఇవాళ కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడైనా మా ఎవరైనా మీ వాళ్ళు బంధువులు రాకున్నా కూడా తర్వాత మా విద్యుత్ కార్యాలయానికి వచ్చి మీరందరూ ఇది మేము తెలియపరిచిన కాగితాలు ఇచ్చినట్లయితే ఈ డాక్యుమెంట్ ఆధారంగా మేము కూడా మళ్ళీ తర్వాత అయినా ప్రాసెస్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు మీలో ఇంత చైతన్యం ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది. నమస్తే నమస్తే అమ్మా. ఓకే, అయితే మీరు ఓపికతో మీరు మేము ఇవాళ ఉంటాం, రేపు ఉంటాం, రెండు మూడు రోజులు ఉంటాము. మీ అందరి అప్లికేషన్ స్వీకరించి స్వీకరించిన తర్వాతనే మీ అందరి అప్లికేషన్ క్రోడీకరించి మళ్ళీ మా విద్యుత్ అధికారులకు తెలియజేసిన తర్వాత అందరికీ ఉపయోగపడే విధంగా, అందరికీ అమలయ్యే విధంగా మీరు కూడా భాగస్వాములుగా మిమ్మల్ని కూడా ఉపయోగపడే విధంగా మేము చేస్తున్నాము. దయచేసి ఇంత చైతన్యంగా పది కూడా సికింద్రాబాద్ లో ఇంత చైతన్యం క్యూ కట్టి నిలబడుతున్నందుకు చాలా అక్క చెల్లెళ్ళు సోదరి మిమ్మల్ని చూస్తుంటే మీలో చైతన్యం నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రతిష్టాత్మకంగా మిమ్మల్ని అందరినీ ఉపయోగపడాలనే కార్యక్రమం చేస్తున్నదో దాన్ని మీరు అందిపుచ్చుకోవాలని చేస్తున్న ఈ యొక్క సో ప్రోగ్రామ్ నాకు ఆనందంగా ఉంది. ఏమమ్మా ఇట్లా ఇప్పుడు ఈ రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వడం నీకు మంచిగా ఆనందంగా ఉందా లేదా? దగ్గర పెట్టి మాట్లాడు,
ఆనందమే సార్, మాకు ఆనందమే తండ్రి. ఏమి వండు వండుకొని తినడానికి కుడకలేదు, పని చేసుకొని లేదు, పని చేసుకొని కుడకలేదు తండ్రి, మాకు చేత కాదు.
దగ్గర పెట్టుకో.
ఒకరొకరు ఒంటరిగా ఒంటరి మహిళలం తండ్రి మేము, ఏ సమాధానం లేదు, ఏం లేదు.
అయితే అమ్మా అందు అందుకనే రకరకాల ప్రోగ్రామ్ ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు వేరే వేరే అంటే అవన్నీ మనకు తెలియదు, మీకు పెన్షన్ అవన్నీ అది వేరే విషయం. కానీ మేము విద్యుత్ శాఖ పరంగా మమ్మల్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీ దగ్గర పంపించారు. మీకు నెల నెల కరెంటు బిల్లు కడుతున్నారు ఇంతకుముందు, దానికి ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది.
అవునయ్యా,
మీకు హ్యాపీనా కరెంట్ విషయంలో?
హ్యాపీ సార్, హ్యాపీ సార్,
అమ్మా అమ్మా
హ్యాపీనే సార్, హ్యాపీనే.
Happy happy sir.
ఏమమ్మా ఇక్కడ
ధన్యవాదాలు సార్.
హ్యాపీనా?
Happy sir.
Thank you thank you thank you అమ్మా.
మీకు హ్యాపీ వందనాలు సార్, కోటి వందనాలు సార్.
Current bill చాలా బాగానే వేస్తున్నారు బాబు,
ఇక్కడ ఇక్కడ ఇటు ఇటు అమ్మా.
బాగున్నాం సార్.
దయచేసి.
ఇప్పుడు ఇప్పుడు గతంలో కంటే ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం వారు మమ్మల్ని మీ దగ్గర పంపించి ఈ రెండు వందల యూనిట్ల పథకాన్ని పత్రి పటిష్టంగా అమలు చేయాలని రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని మీ దగ్గర మా విద్యుత్ అధికారుల ద్వారా మమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి మేము వేరే జాబులో ఉన్నా కూడా ఇక్కడ పంపించారు మమ్మల్ని. కాబట్టి మీ దగ్గరకు వచ్చాము. ఈ రెండు వందల యూనిట్లు రావడం వల్ల ఎటువంటి అసలు మీకు ఆనందమా లేదా మంచిదా చెప్ప. పట్టు పట్టు దగ్గర దగ్గర
చాలా ఆనందం అండి. కరెంటు బిల్లు తక్కువ చేయడం మాకు చాలా ఆనందం, ఆనందం సార్.
చాలా ఆనందంగా ఉంది సార్.
అందరికీ నమస్తే.
ఏమమ్మా మాట్లాడరా?
చాలా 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 ఆనందం సార్.
ఓకే ఓకే, చాలా చాలా సంతోషం నిజంగా. పొద్దు ఉదయం మీరు ఉదయం నుంచి
మీరు మా మా గురించి మీరు బాధపడుతున్నారు తండ్రి. మీకు పదివేల దండాలు. ఉన్నోళ్ళం ఉన్నాం, లేనోళ్ళం ఉన్నాం, గరీబోళ్ళం ఉన్నాం తండ్రి. మీరు సహాయకారం చేస్తేనే కదా ప్రజలు ఉండేది తండ్రి. ప్రజల కొరకే మీరు బాధపడుతున్నారు నాయన. మీకు సంతోషంగా మీకు ధన్యవాదాలు తండ్రి.
మా కాదు రాష్ట్ర ప్రభుత్వం
రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ధన్యవాదాలు తండ్రి, ధన్యవాదాలు
మీకు సార్
మాట్లాడమ్మా,
తండ్రి.
కరెంటు బిల్లుతోని చాలా ఇబ్బందులు అయిపోయినాం.
ఏం చెప్తావా?
ఇబ్బందులు
చాలా thanks sir.
నా కాదు మా విద్యుత్ అధికారులు, మా ఎస్సీ గారు.
చాలా అదే మరి ఆ సార్ పంపిస్తేనే మీ సార్ వస్తారు కదా. చాలా మంచి సార్ మాకు.
అది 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 మాది కరెంట్
పింఛని కరెంటు అంటారు.
కాదు, ఒక మాట ఉండు కొంచెం, కొంచెము
చాలా మంచిగా ఉంది సార్.
అది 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 తర్వాత సంగతి.
చిన్నగా మాట్లాడతా సార్.
అదే దగ్గర పెట్టు దగ్గర పెట్టు,
అలా సార్ చాలా మన సార్కు చాలా thanks sir.
ఇక్కడ రాడు తిరుగు.
సరే
కూర్చో కూర్చో కూర్చో.
సార్,
అలా కాదమ్మా, ఇప్పుడు ఈ రెండు వందల యూనిట్లు అంటే మీరు ఉన్నారు, యాభై యూనిట్లు వాడినా, వంద యూనిట్లు వాడినా, నూట యాభై వాడినా, రెండు రెండు వందల యూనిట్లు ఎవరైతే వాడుతున్నారో ఇప్పుడు అందరూ కొందరు ఎట్లా మాట్లాడుతున్నారు, ఆయన కారులో తిరుగుతారు, షికార్లు కొడతారు, హీరో హోండా మీద తిరుగుతారు, రకరకాల బిజినెస్ చేస్తారు. అయ్యా నాకు కూడా రావాలంటారు. కానీ మీరు పేదలు, మీరు తింటానికి ఎంత కష్టం. కానీ మీలాంటి వాళ్ళకి, అమాయకులకు, పేదలకు, బడుగు బలహీన వర్గాల వారికి చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ప్రోగ్రాములు చేయడం చాలా ఆనందదాయకమమ్మా. ఎనీహౌ మంచిది.
చాలా thanks sir.
దగ్గర పెట్టు.
చాలా మంచి ఐడియా.
అందరికీ నమస్తే, thank you thank you. ఇప్పుడు సోదరి అమ్మా, నీ నీ పేరేనమ్మా?
నా పేరు రాణి.
రాణి. రికార్డ్ అవుతుందా బాబు?
నా పేరు రాణి.
నీ పేరు రాణి. మనం ఎక్కడ ఉన్నాం? సికింద్రాబాద్ లో ఉన్నటువంటి అడ్డగుట్ట దగ్గర ఉన్నటువంటి కొంతమంది నాయకుల సమక్షంలో మీరు వచ్చారు. ఇప్పుడు మీ డౌట్ లో ఇంకా ఏమైనా కూడా ఈ స్కీమ్ లో అంటే రెండు వందల యూనిట్లు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ప్రతిష్టాత్మకంగా మీ మీలాంటి వాళ్ళకి ఉపయోగ పడాలనే ఉద్దేశంతో మాకు పంపించారు. ఇంకా మీకు డౌట్లు ఏమైనా ఉంటే చెప్పండి, మేము క్లారిఫై చేస్తాం. చెప్పమ్మా రాణి. గట్టిగా.
సార్ మేము మేము అడిగేది ఒకటే ఏంటంటే, అందరికీ రేషన్ కార్డులు, కొంతమందికి రేషన్ కార్డులు లేవు. మీరేమంటున్నారంటే రెండు వందల యూనిట్లు కరెక్ట్ కరెంట్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఓకే, అది పబ్లిక్ నమ్మేసి కాంగ్రెస్ కు ఓటేచ్చినాము. మాకు అన్ని విధాలుగా సహాయం చేస్తున్నారు ఓకే, కానీ కిరాయి ఉన్న వాళ్ళు వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేయాలి.
Yes.
కొంతమందికి రేషన్ కార్డులు లేవు, రేషన్ కార్డులు అందజేయాలి. మేము ఎన్నో పాటలు పాడినాం, ఎన్నో ప్రోగ్రాంలు చేసినాం. జయ జయ హే తెలంగాణ అనే పాట సార్, నేను ఒక కళాకారిని, మాకు జాబులు కూడా రాలేదు. మాలాంటి వాళ్ళు పేదలు ఎంతో మంది ఉన్నారు సార్. మీరు దయచేసి ఇట్లాంటి ప్రోగ్రాంలు అనేక ప్రోగ్రాంలు పెట్టి బీద ప్రజలకు, ఈ అడ్డగుట్టలో ఎంతమంది ప్రజలు ఉన్నారు, ఈ ప్రజలకు మాత్రం మీరు సహాయం చేయండి సార్. లే ఇల్లు లేని వాళ్ళు, నేను నేను కిరాయి ఉన్నాను సార్, నేను ఒంటరి మహిళని. ఇప్పటి వరకు గవర్నమెంట్ ఏదేదైతే పథకాలు ఉన్నాయో ఒక్క పథకం కూడా రాలేదు. మేము జాబ్ల కోసం పోరాడితే మాకు జాబులు కూడా రాలేదు సార్. ఎందుకంటే కాంగ్రెస్ వస్తే నిరుపేదలకు అన్నం లేని వాళ్ళకి అన్నం దొరుకుతుందని చెప్పేసి రేషన్ కార్డు ఇస్తారని చెప్పేసి ఆశతో నమ్మి ప్రభుత్వాన్ని గెలిపించిండు సార్.
Okay,
అదే విధంగా రెండు వందల యూనిట్ కరెంట్లలో ఓనర్కే కాకుండా బీద ప్రజలకు కూడా సహాయం చేయాలి.
yes,
కిరాయి ఉన్న వాళ్ళు ఎక్కడ కిరాయి ఉన్నా కానీ కిరాయి కట్టుకునే పరిస్థితిలో ఉన్నారు. అయినా సరే వాళ్ళకి ఇండ్లు ఇప్పించి కరెంటు కూడా ఉచితం ఇవ్వాలని మనవి చేస్తున్నారు సార్.
ఓకే, నేను మాట్లాడచ్చా?
మాట్లాడండి సార్.
అమ్మా, అయితే ఇప్పుడు సోదరి రాణి గారు వ్యక్తపరిచిన దాంట్లో రెండింటికి నేను ఆన్సర్ ఇవ్వగలను. ఎందుకంటే వేరే వేరే పథకాల విషయంలో విద్యుత్ అధికారులకి సరైన నైపుణ్యం ఉండని కారణంగా మేము ఆన్సర్ ఇవ్వలేము. రాణి గారు ఏమన్నారు, సార్ మేము కిరాయి ఇంట్లో ఉంటున్నాము, మరి మాకు కూడా ఈ పథకం అంటే రెండు రెండు వందల యూనిట్ల పథకం వర్తిస్తుందా లేదా అని చెప్పారు. అమ్మ బేజప్తగా ఎవరైతే కిరాయికి ఉంటున్నారో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాడుకునే కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఉందనుకో, అది పక్కా మేము సదుపాయం కల్పిస్తాం. కానీ ఇక్కడ మీరు చేయాల్సింది మీ బాధ్యత ఏంటంటే, ఎస్ మీరు ఉన్నారని ధృవీకరణ పత్రము, రేషన్ కార్డు ఇవ్వాల్సిందే, దాంతో పాటు ఆధార్ కార్డు ఇవ్వాల్సిందే. మీరు ఇంతకుముందు మేము ప్రజాపాలనలో ప్రోగ్రాం పెట్టినప్పుడు అప్లికేషన్ ఉంటే నంబర్ ఇవ్వండి. ఇన్ కేస్ ఆ అప్లికేషన్ నంబర్ లేకున్నా కూడా ఒకవేళ మేము ప్రజాపాలనలో వచ్చినప్పుడు మీరు అందుబాటులో లేని కారణంగా చుట్టాలు పోయి ఉండి ఉన్నట్లయితే అయినప్పటికీ మీకు ఈ పథకం వర్తిస్తుందమ్మా, ఏం బాధ లేదు. ఇంకొకటి, మీకు ఇంకా ఏమైనా మీ రేషన్ కార్డు ఉందని నువ్వు చెప్పగలవు, ఎందుకంటే ఇప్పుడు మీ మాట అర్థమైంది, కానీ నేను కాదమ్మా, ఇగో ఈ పక్కనే మీ నాయకుడు ఉన్నారు. అయ్యా మరి వాళ్ళు కరెంట్ ఉచితంగా కావాలంటే రేషన్ కార్డు కావాలి, అంతే కదమ్మా. రేషన్ కార్డు కావాలంటే అప్లై చేసుకోండి, వీళ్ళు దగ్గర ఉండి మీకు ఇప్పిస్తారు, తర్వాత మేము కరెంట్ వాళ్ళు మేము ఇస్తాము. ఓకేనా
Okay okay sir, thank you, ధన్యవాదాలు. చాలా.
సార్? సార్ మీ పేరు?
నా పేరు గంట రాజు గంట రాజు సాగర్.
ఇక్కడ సికింద్రాబాద్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అడ్డగుట్ట దగ్గర గంటా రాజు గారు వారి అభిప్రాయం ఈ ఉచిత విద్యుత్ గురించి తెలియజేస్తున్నారు. ఆ రాజు గారు చెప్పండి.
నా పేరు గంట రాజు సాగర్ అండి. నేను సికింద్రాబాద్ అడ్డగుట్ట కాంగ్రెస్ పార్టీ మాజీ డివిజన్ అధ్యక్షుని. ఇప్పుడు ప్రస్తుతానికైతే కరెంటుకు సంబంధించి ఈ మారేడుపల్లి మారేడుపల్లి వాళ్ళు అప్లై తీసుకుంటున్నారు. ఇది ఇంకా నాలుగైదు రోజులు కొనసాగుతుంది. అదేవిధంగా లాలాగూడకు సంబంధించి వాళ్ళు కూడా తుకారాం గేట్ లో తీసుకుంటున్నారు. ఇది రెండు మూడు రోజుల వరకు ఇట్లనే కొనసాగుతుంది. అందరూ కూడా ప్రజాపాలన అప్లై చేసిన వాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, రెంట్ ఉన్న వాళ్ళు కావచ్చు, చేసుకోవచ్చు. కానీ ఒకటి ఏంటంటే ration card, Aadhaar card, meter number, phone number తీసుకొస్తే రాసుకుంటారు. అదేవిధంగా వీలైతే ఇంటింటికి కూడా వస్తారు. ఇక్కడ తీసుకున్న తర్వాత లేని వాళ్ళకు కూడా ఇంటింటికి వచ్చి తీసుకుంటారు. అక్కగారు చెప్పినట్టు మిగతా విషయాలు రేషన్ కార్డు అప్లై చేసుకున్న వారికి త్వరలో రేషన్ కార్డులు కూడా ఇచ్చేది ముఖ్యమంత్రి గారు దాని గురించి పరిశీలిస్తున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇంట్లో గురించి కూడా పరిశీలిస్తున్నారు. అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తుందని చెప్పి నేను అందరి ఇక్కడ ఉన్న అక్క చెల్లెలకు చెప్తున్నాను. ముందుగానైతే ఇక్కడ ఇచ్చిన రెండు హామీలు ఆల్రెడీ అయిపోయినాయి. ఇంకొక హామీ కొనసాగుతుంది కరెంటుది. దీని వెంటనే గ్యాసుకు సంబంధించి అవుతుంది. తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందని నేను తెలియజేస్తున్నాను.
Thank you. మేము ఈ విద్యుత్ పరంగా thank you. ఇక్కడ ఉన్న మా సోదరి మండలందరూ అమ్మ అందరు హ్యాపీనా?
Happy sir.
ఏమో హ్యాపీనా? Thank you, thank you. ఇక్కడ అందరూ చాలా ఆనందాన్ని వెలుగుతుంది, ఇంకా ఆనందం కలుగుతుంది. Thank you.